హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు మనం మంచి నాటుకోడి పులుసు తయారు చేసి చూపిస్తానండి. నిన్న స్వామి సివిల్లోకి వచ్చేసారు. ఈరోజు ముత్యాలమ్మ అమ్మవారిని దర్శనం చేసుకొని ఒక కోడిని అయితే అక్కడ బలిచ్చామండి. చూసారా? ఇప్పుడు ఇది మంచిగా నాటుకోడి పులుసు చేసి చూపిస్తాను. దీనికి కావాల్సిన పదార్థాలు చూపిస్తాను రండి. చాలా సింపుల్గా చేసేసుకుందామండి. ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా, కొత్తిమీర, బిర్యానీ ఆకు, ఇక్కడ వచ్చేసి ధనియా జీరా పౌడరు, ఇది వచ్చేసి అల్లం వెల్లుల్లి, ఇక్కడ వచ్చేసి గసగసాలు, ఇలాచి, లవంగం, చెక్క. అంతే అండి, ఏమీ అవసరం లేదు. సింపుల్గా చేసేసుకుందాం. దీనికి కాంబినేషన్గా నేను బగారా రైస్ చేశాను, అందుకనే చాలా సింపుల్గా చేస్తున్నాను. ఎలాంటి స్పైసెస్ ఏమి ఎక్స్ట్రా ఏమి వేయకోకుండా. ఒక కడాయి పెట్టేశానండి, ఆయిల్ వేసాను. ఆయిల్ కొంచెం ఎక్కువగా వేసాను, ఎందుకంటే ఇది 2 కేజీల చికెన్ అండి. ఇది 2 కేజీల కోడి, ఎక్కువ వేసాను. ఆయిల్ హీట్ ఎక్కిందండి. బిర్యానీ ఆకు వేసాను, అలాగే పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసేసి చక్కగా ఫ్రై చేసుకుందాం. చూడండి, ఇక్కడ బగారా రైస్ ప్రిపేర్ చేశాను నాటుకోడికి కాంబినేషన్గా. అందుకే నేను అది చాలా తక్కువ స్పైసెస్తో చేస్తున్నాను. ఆనియన్స్ చక్కగా వేగిపోయాయి కదండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాము. తగినంత 2 స్పూన్స్ వేసాను. బాగా కలిపేద్దాం. అల్లం వెల్లుల్లి ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు మన చికెన్ వేసేద్దాము. చూడండి, ఇది 2 కేజీల చికెను వేసేసి చక్కగా ఇలా ప్రాపర్గా కలిపేసేద్దాం. చక్కగా మిక్స్ చేశాను కదా. ఇప్పుడు తగినంత ఉప్పు, పసుపు ఇప్పుడే వేసేద్దాము. వేసేసి ఈవెన్గా అన్ని పీసెస్కి కరెక్ట్గా కలిసేటట్టుగా ఈవెన్గా ఇలా ప్రాపర్గా కలిపేసేద్దాం. ఇలా మంచిగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసేయండి. చూడండి, ఇక్కడ చికెన్లోంచి వాటర్ చక్కగా రిలీజ్ అయిపోయాయి కదా. చికెను మంచిగా కుక్ అయిపోయిందండి. ఇక్కడ మసాలా పొడి కోసం నేను గ్రేవీ కోసం గసగసాలు, ఇలాచి, లవంగం, చెక్క, అంతే అండి, ఇంకా ఏమి వేయట్లేదు. దీన్ని పౌడర్ చేసుకుందాం. చక్కగా కుక్ అయిపోయింది కదండి. ఈ టైంలో మనం తగినంత కారం వేసుకుందాము. నాటుకోడి అంటే కొంచెం కారం ఎక్కువగానే పడుతుంది, అదేను పులుసు కాబట్టి ఇంకొంచెం కాస్త ఎక్కువగా పడుతుంది, చూసుకొని వేసుకోండి. కొంచెం కారం ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. కారం వేసి కలిపేశాను. ఇప్పుడు టమాటా వేసుకుందాము. మధ్యలో వేసుకోండి, చక్కగా మగ్గిపోయిద్ది. అలాగే టమాటా మీద కొంచెం సాల్ట్ చల్లితే మంచిగా మెత్తగా ఉడికిపోతుంది. ఓకేనా అండి? ఇప్పుడు మూత పెట్టేసేయండి.
ఇక్కడ వచ్చేసి గసగసాలు, ఇలాచి, లవంగం, చెక్క ఇలా పౌడర్ చేసేసాను. ఇది వచ్చేసి ధనియా జీరా పౌడరు. ఎప్పుడైనా సరే అండి, మనము నాన్ వెజ్కి కాంబినేషన్గా వైట్ రైస్ తీసుకుంటే మనం కొంచెం స్పైసెస్ ఎక్కువగా వేసుకోవాలి. అదే బగారా రైస్, ఫ్రైడ్ రైస్ ఏమైనా తీసుకుంటే మాత్రం స్పైసెస్ చాలా తక్కువగా వేసుకోవాలండి. ఎందుకంటే అది ఇది ఎక్కువైపోయిద్ది, తినలేము అస్సలు. ఓకేనండి, అందుకే నేను చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ వేస్తున్నాను. అలాగే మేము 50 డేస్ తర్వాత తింటున్నామండి. ఒక్కసారిగా స్పైసెస్ ఎక్కువగా తినకూడదనేసి నేను ఇలా నార్మల్గా కొంచెం ఇలా చేసేస్తున్నాను సాఫ్ట్గా.
చూడండి, ఇక్కడ టమాటా చక్కగా మగ్గిపోయింది. ఇలాగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుందాం, చక్కగా కలిపేద్దాము. ఇలా చూడండి, చక్కగా కుక్ అయిపోయింది. ఇలాగా ఆయిల్ పైకి వచ్చేస్తే మనకి పీసెస్ ప్లస్ టమాటా మంచిగా కుక్ అయిపోయినట్టు అర్థం. ఈ టైంలో మన మసాలా పౌడర్స్ యాడ్ చేద్దాం. ఇక్కడ వచ్చేసి గసగసాల, ఇలాచి, లవంగం, చెక్క పౌడరు, అలాగే ఇది వచ్చేసి ధనియా జీరా పౌడర్ వేసేసి మళ్ళీ ఒకసారి మంచిగా మిక్స్ చేసేద్దాం. చూసారా ఆయిల్ ఎలా సపరేట్ అయిపోయిందో. ఇప్పుడు మనకి మంచిగా కుక్ అయినట్టు అర్థం. మసాలాసు చక్కగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు మనం ఎంత వాటర్ కావాలో మన పులుసుకి తగినట్టుగా అన్ని వాటర్ యాడ్ చేసుకుందాము. చూడండి, తగినన్ని వాటర్ వేసాను, చక్కగా కలిపేసాను. ఇప్పుడు మూత పెట్టేసి బాగా కుక్ చేద్దాం. తగినన్ని వాటర్ వేసానండి, మన పులుసుకు తగినట్టుగా వేసాను, బాగా కలిపేసాను. ఇప్పుడు మూత పెట్టేసి చక్కగా ఉడికించేద్దాం. చూసారండి ఎలా కుక్ అవుతుందో. ఫైనల్గా మన నాటుకోడి పులుసు అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, చక్కగా పులుసు కూడా చిక్కబడిపోయింది. ఇలాగా ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. అది మీ ఇష్టం అండి, కొంచెం పలుచగా కావాలంటే పలుచగా ఉంచుకోండి, చిక్కగా కావాలంటే చిక్కగా. ఓకేనా? నేనైతే ఇలాగా ఉంచేస్తున్నాను. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుందాం. పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి, సాఫ్ట్ అయిపోయింది ముక్క కూడా. ఓకే అండి, మన నాటుకోడి పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వ్ చేసుకుందాం.
ఓకే అండి, ఇక్కడ మన నాటుకోడి పులుసు అయితే రెడీ అయిపోయింది. హాట్ హాట్గా చూడండి, చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా. ఇలాగా సింపుల్గా మీరు కూడా ట్రై చేయండి. ఎవరైనా దీన్ని సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ స్టైల్లో. ఓకే అండి, ఇలా ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే like, share, subscribe. Thanks for watching. అలాగే ఎప్పుడైనా మనం అమ్మవారి పేరు మీద చేసినటువంటి ఆహారం ఏదైనా సరే ముందుగా ఆ అమ్మకి తీసేసి మనం బయట జంతువులకు కానీ పక్షులకు కానీ నివేదించాలండి. ఓకేనా?
ఓకే అండి, thank you.